Tollywood super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు ssrajamouli డైరెక్షన్లో వారణాసి అనే ప్రెస్టీజియస్ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను గ్లోబల్ ఆడియన్స్ కోసం చాలా ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు సరికొత్త మేకోవర్ తో ప్రేక్షకులను థ్రిల్ చేయబోతున్నారు. రుద్ర అనే పాత్రలో మహేష్ బాబు నెవర్ బిఫోర్ పర్ఫార్మెన్స్ ఇవ్వనున్నాడు. ఈ సినిమా కోసం ఆయన తన బాడీ లాంగ్వేజ్ కూడా చాలా మార్చుకున్నాడట. తాజాగా ఈ చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా ఇంటర్నేషనల్ మీడియాతో చిత్ర యూనిట్ ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో మహేష్ బాబు వారణాసి కోసం రాజమౌళి తన బాడీ లాంగ్వేజ్ మార్చాలని చెప్పాడని, దీనికోసం ఆరు నెలల పాటు ప్రాక్టీస్ చేశానని మహేష్ బాబు చెప్పుకొచ్చారు. ఇక తన రన్నింగ్ స్టైల్ కూడా మార్చానని, అది ఈ సినిమాలో రెండు చోట్ల కనిపిస్తుందని మహేష్ బాబు చెప్పుకొచ్చారు. మొత్తానికి వారణాసి కోసం మహేష్ బాబు ఎంత కష్టపడుతున్నాడో ఆయన మాటల్లో చెప్పుకొచ్చారు. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రకాష్ రాజ్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలు నటిస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాను రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు.